ఈరోజు భారత క్రికెట్ అభిమానులకు ప్రత్యేకంగా నిలిచే రోజు. జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజా, శ్రేయస్ అయ్యర్ మూడు భిన్నమైన పాత్రలు, ముగ్గురు అద్భుతమైన ఫైటర్లు. కాని గమ్యం ఒక్కటే, భారత్ విజయం. జస్ప్రీత్ బుమ్రా నొప్పి నుంచి నెంబర్ వన్ వరకు. ఐదేళ్ల వయసులో తండ్రిని కోల్పోయిన బుమ్రాకు జీవితం చిన్న వయసులోనే గట్టుపాఠాలు నేర్పించింది. అమ్మ చేతుల్లో పెరిగి ఏ సహాయం లేకుండా తన బౌలింగ్తో ప్రపంచాన్ని షాకిచ్చాడు. అహ్మదాబాదులో పుట్టిన ఈ పిల్లాడు ఈరోజు ప్రపంచ క్రికెట్లో నెంబర్ వన్ బౌలర్ అయ్యాడు అంటే అది ప్రతిభ కాదు, అది పిచ్చిస్థాయి కష్టం. బ్యాట్స్మెన్ భయపడే పేరు ఒక్కటే, జస్ప్రీత్ బుమ్రా. రవీంద్ర జడేజా సర్గా మారిన రాజస్థాన్ కుర్రాడు. నష్టాలు జడేజా జీవితాన్ని కూడా వదల్లేదు. చిన్న వయసులో తల్లిని కోల్పోవడం, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, కాని ఆటపై ఉన్న నమ్మకం మాత్రం ఎప్పుడూ కోల్పోలేదు. రాజస్థాన్ నుంచి వచ్చిన ఈ లెఫ్ట్ హ్యాండర్ ఈరోజు ప్రపంచంలోనే అత్యుత్తమ ఆల్రౌండర్లలో ఒకడు. ఫీల్డింగ్లో జిద్, బౌలింగ్లో అగ్ని, బ్యాటింగ్లో గెలుపు గ్యారంటీ. అందుకే ఫ్యాన్స్ ఒకే మాట అంటారు, సర్ రవీంద్ర జడేజా. శ్రేయస్ అయ్యర్ బ్యాక్ ఇంజూరీకి బౌన్సర్ ఇచ్చిన stroke player. Shreyas Iyer career smooth కాదు. బ్యాక్ ఇంజూరీలు, సర్జరీలు, సెలక్షన్ డ్రామాలు. కాని అతను పారిపోలేదు, తిరిగి కొట్టాడు. ఈరోజు మిడిల్ ఆర్డర్లో భారత్ నమ్ముకునే బ్యాట్స్మెన్గా మారాడు. Composure, confident, clutch player. Shreyas అంటే స్టైల్తో కొట్టే శక్తి. ముగింపు: స్టార్స్ కాదు, స్టోరీస్. వాళ్లు కేవలం క్రికెటర్లు కాదు, వాళ్లు సర్కమ్స్టాన్సెస్ని జయించిన యోధులు. బుమ్రా బాధను ఆయుధం చేసుకున్నాడు. జడేజా లోటును శక్తిగా మార్చాడు. శ్రేయస్ గాయాలను గట్లుగా ఎక్కాడు. ఈరోజు వాళ్ల బర్త్డే కాదు, ఈరోజు భారత క్రికెట్ గర్వించిన రోజు. హ్యాపీ బర్త్డే బుమ్రా, జడేజా, శ్రేయస్. మీ కథలు కోట్ల మందికి బలం.